అమ్మా, నేను తిరిగి వచ్చానమ్మా, కానీ నువ్వు నువ్వు తిరిగి రాలేని చోటుకి వెళ్ళిపోయావా?
బావా,
Daddy, daddy.
Sridhar, Sridhar, my son, బాబు, ఇన్నాళ్ళకు వచ్చావా? నువ్వు వస్తావని నన్ను ఉండనని చెప్పి మీ అమ్మ వెళ్ళిపోయింది. ఊరుకోండి. Come on, my son.
అమ్మ వీడమ్మ అక్కడ బంగారంగాను గుమ్మంలో అడుగు పెట్టినప్పటి నుంచి వాడెక్కడ తప్పటడుగు వేస్తాడో నేను కంగారు పడుతూ వస్తుంటే మనకంటే ఒక అడ్వాన్స్ ఒక అడుగు ముందే వేసాడు. అయ్యా, ఏం నాటకం ఆడాడయ్యా?
అమ్మ నా తల్లి సిగత్తరగా, ఇతనే ఒరిజినల్ సీదరేమో అని నాకు అనుమానం వచ్చేసిందయ్యా.
మరి అదేనయ్యా నాటకం అంటేను. మనకు అనుమానం ఆ ముసలాడికి నమ్మకం కలిగించడమే నాటకం. చెప్తా రావయ్యా, రావయ్యా, పొద్దుటి నుంచి నీకోసం ఇక్కడ దేవులాడుతున్నాను.
గుంటకాడ నక్కలాగా
చెప్తా, ఆ ముసలాన్ని నేను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు రప్పించాడంట?
రంగంలోకి దిగాలిగా.
రంగము లేదు లింగము లేదు, ఈ ఆస్తిపాస్తులన్నీ నీకు అప్పచెప్పడానికి రప్పించాడు. చూడు, ఇక్కడ వ్యవహారాలు మొత్తం కోట్ల మీద నడుస్తాయి.
ఏమి కనబడమే?
అచ్చు దేవయ్య అనిపించావయ్యా. చూడు, ఆ రాజశేఖరం నన్ను చూస్తే మండిపడతాడు. ఇవాళ మండి పడలేదంటే నేను తీసుకొచ్చాను కనుక. మళ్ళీ కోట్లో పాగా వెయ్యాలి, దానికి నువ్వు సహాయం చేయాలి. లోపలికెళ్ళి, నాన్న ఈ వ్యవహారాలన్నీ చూసుకోవాలంటే మామయ్య నా పక్కన ఉంటాడు అని చెప్పు.
కాదంటాడు.
అంటాడు. ససేమిరా వీల్లేదు అని చెప్పు.
అది కాదంటాడు.
అప్పుడు నా ఇష్టం అని చెప్పు.
అది కూడా కాదంటాడు.
అంటే నేను వెళ్ళిపోతానని చెప్పు.
సరే అయితే వెళ్ళిపోతాను. చెప్తా.
అది రే గులిక, అబ్బా మళ్ళీ ఆస్తి అంతా నా చేతుల్లోకి వచ్చేసినట్టుందిరా.
ఏంటంటే నాకేమో ఆ చేతిలోనే ఉన్నట్టు అనిపిస్తుందండి.
చూడు శ్రీధర్, ఇక నుంచి నీకు లీగల్ ప్రాక్టీస్ లేదు, ఏదీ లేదు. నా బాధ్యతలు కొన్ని నువ్వు తీసుకుంటే నాకేదో కొంచెం రిలీఫ్గా ఉంటుంది.
డాడీ, ఒక్కసారిగా ఇంత బరువు మొయ్యాలంటే కష్టం. ఇవన్నీ అర్థం చేసుకోవడానికి కాస్త టైం కావాలి.
చదువుకున్నవాడివి, నీ కష్టం ఏమిటి? నువ్వు అర్థం చేసుకోలేకపోవటం ఏంటి? No no, you must take it up.
ఏమయ్య కథ మార్చేస్తున్నట్టున్నాడు. ఆహా, ఇంగ్లీష్లో చెప్పినా చాలా బాగా చెప్పావు బావా. నా ఉద్దేశం కూడా అదే. నలిగినంతకాలం నలిగిపోయావు, ఇక నువ్వు నలిగిపోవడం నాకు బొత్తిగా ఇష్టం లేదు బాబు శ్రీధర్. చెరుకు గళ్ళ ఉండే బాబు చెరుకు పిప్పిలా ఎలా అయిపోయాడు చూడు బాబు. ఆయన మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఆ బాధ్యతలను నువ్వు స్వీకరించాలి బాబు, తప్పదు. ఈ క్షణంలో ఇప్పుడే తప్పనిసరిగా స్వీకరించాలి బాబు, స్వీకరించాలి బాబు.
ఊరుకో మావయ్య, ఊరుకో.
ఊరుకోలేదు బాబు, ఊరుకోలేదు. అమ్మో చెప్తా.
మరీ అంత ఎక్కువగా ఎడకు మావయ్య. చెబుదు గాని డాడీ, మామయ్య గురించి నాకు బాధ్యత, ఆశ అలాగే ఉండిపోయింది. ఇప్పుడే చెప్పాను మామయ్యతో తప్పకుండా చేస్తాను అని. అదే
అబ్బెబ్బెబ్బే, నా గురించి ఎందుకు బాబు, నా సంగతి వదిలే. మీ నాన్న మనసు ప్రశాంతంగా ఉంటే నాకు అంతే కావాలి, దాని గురించి ఆలోచన.
మామయ్య, నువ్వు మా గురించి ఆలోచించి ఆలోచించే ఇలా తయారయ్యా. ఇకనైనా నీ గురించి మమ్మల్ని ఆలోచించని. డాడీ, మీరు ఒక పని చెయ్యాలి.
ఏమిటి బాబు?
అబ్బా, నా మీద అభిమానంతో వాడేదో అంటాడు కానీ వాడి మాట నువ్వు పట్టించుకోకు బావా. ఈ బాధ్యతలన్నీ స్వీకరించడానికి నా అర్హత ఎక్కడ, నా వయసు ఎక్కడిది బావా?
నీకు వయసు లేకపోవడం ఏంటి మావయ్య, నీ శక్తి నీకు తెలియదు.
చెప్తా.
చెప్పకు, నేను చెప్పేది విను. డాడీ, నేను గనక ఈ ఇంటికి వస్తే మావయ్య కాశీ వెళ్ళి బాగా గుండు కొట్టించుకుంటానని మొక్కుకున్నాడట. దానికి కావాల్సిన దారి ఖర్చులు, టిక్కెట్లు, ఏర్పాట్లు అన్ని మీరు చేయాలి. అంతేనా మామయ్య? అంతేనా డాడీ? ఈ విషయాలని నేను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. పూర్తిగా అర్థమైన తర్వాత మీరు అనుకున్న బాధ్యతలు నేనే తీసుకుంటాను. అంతవరకు మీరే చూడండి. మీ కొడుకుగా నేను ఎప్పుడు మీ పక్కనే ఉంటాగా.
Very well my son, come on, practice చూసొద్దారా. Come on boys, get to work.
ఏ మామయ్య, కాశీ వెళ్ళి బాగా గుండు కొట్టించుకుంటావా? చెప్తా.
ఎప్పుడో వెళ్ళిన మనిషి ఇంతవరకు రాలేదంటే?
లింగ ఇంటి దాకా వెళ్ళొస్తానని వెళ్ళారు. అమ్మా అమ్మా, ఆయన లింగం గారింటి దగ్గర లేరమ్మా. లింగం గారితో కలిసి పట్నం వెళ్ళారంట. ఆ చచ్చు చెప్పాడు. లింగంతో కలిసి వెళ్ళారా?
ఒక్క మాటైనా చెప్పకుండా వెళ్ళాడంటే అంత అవసరమైన పని ఏమైనా ఉందా అమ్మా?
ఏమో.
జరిగిపోయే విషయాల గురించి ఆలోచించవలసిన సమయం కాదు. మీకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలి. ఏమిటంటే,
అయ్యయ్యో, అదేమిటి మామయ్య అలా పేడ కుప్పలా పడిపోయావు? పూల మొక్కలా వద్దాం అనుకున్నాను బాబు, రావచ్చు కదా. చెప్తా, మీరేదో మాట్లాడుకుంటున్నారు, వెళదాం అనుకున్నాను, వెళ్ళొచ్చు కదా. అలా వెళ్దాం వెనక్కి తిరిగాను, నువ్వు ఇలా తలుపు లాగావు, బాగుండదని కింద పడిపోయావు.
డాడీ, గోడలకే చెవులుంటాయని విన్నాను. ఇప్పుడు తలుపులకు కూడా ఉంటాయా చెవులు?
మామూలుగా ఉండంత చెవులు ఉంటాయి బాబు. దత్తుడు, నువ్వు ఆ తలుపు దగ్గర ఎందుకు నుంచున్నావో మాకు తెలుసు. నీకు ఈ దొంగ బుద్ధులు దొంగ వేషాలు చచ్చినా పోవు.
బావగారు, చెవులకి నాకు ఎటువంటి సంబంధం లేదు. మన శ్రీధర్ మీద ఎంత ప్రేమ లేకపోతే.
ఆపో.
నువ్వు చేసిన మంచి పని ఒక్కటే. నుడుకాలు ఇదిగో తీసుకో. మళ్ళీ నీ మొహం ఇంట్లో కనిపించిందా మర్యాద దక్కదు.
తిడితే తిట్టారు కానీ కరెన్సీతో కొట్టాడే ఆ ముసలాడు. రాదా, మన కలెక్షన్కి ఇది అడ్వాన్స్.
శ్రీధర్,
అత్త పుట్టిల్లు మేనమామకు బాగా తెలుసు.
మేనమామ మతలబులు మేనల్లుడికి బాగా తెలుసు.
ఏరు దాటాం కదా అని
తెప్పదగలేసే నీకు ఇదే సరైన గొడప.
ఇళ్ళగానే పంటకు కాదు, బాగా ఆలోచించుకో చెప్తా.
చడా, ఈ ఇంటి మీద ఎటువంటి ఆశలు పెట్టుకోకు. ఈ ఇల్లు నాది, ఈ ఆస్తి నాది. I the king here. నేను ఆకాశంలో ఉన్నాను, నువ్వు నా కాలి గోటి దగ్గర ఉన్నావు. మా నాన్న దయతో విశ్లేషణ ఆ ముష్టి ఎరుకుని పో.
డాడీ.
ఎవరి అమ్మాయి?
అదేంటి డాడీ, మన లక్ష్మి.
మన ఇంటి నిండా ఉందిగా లక్ష్మి.
లక్ష్మి ఉన్న చోటుకేగా వస్తుంది.
కాదండి, మనసున్న చోటికి, నేను ఉండవలసిన చోటికి వచ్చాను.
<laughs> వెరీ గుడ్, మహాలక్ష్మి మా ఇంటికి వచ్చిందన్నమాట. మా వాడి చేతులతో మూడు ముళ్ళు వేసి కట్టిపడేయడానికి ముహూర్తం ఇప్పుడు పెట్టించుకుంటావమ్మా?
ఎప్పుడో ఎందుకు అంకుల్, ఈ రాత్రికే. చిక్ చిక్. ఏ మాకంటే నీకే అంత తొందరగా ఉందా?
తొందర ఆవిడకి కాదు మేడం, నాకు.
ఎస్ అంకుల్, నన్ను పెళ్లి చేసుకుంటే తప్ప ఈయన ప్రపంచ ఛాంపియన్ కాడని జ్యోతిష్కుడు చెప్పాడు.
ఏ సుబ్బారావు, నీకు మంచి గోల్ కీపరే దొరికింది.